మొత్తానికైతే బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారంట. మరి అది నిజమా కాదా అనేది ఈరోజు ఎనాలిసిస్లో చూసుకుందాం. అయితే ఏదైతే గతంలో 2023లో జరిగిన ఎలక్షన్ ఆధారంగా చూసుకుంటే అందులో సరే బార్డర్లో కాంగ్రెస్ రావడం జరిగింది. 61, 62 అట్లా బార్డర్లో కాంగ్రెస్ రావడం జరిగింది. 34 పైన బీఆర్ఎస్కి రావడం జరిగింది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో అప్పుడు ఆనాడు కూడా ఎలక్షన్ అయిన తర్వాత కూడా ఏ రోజైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది, ఎమ్మెల్యేలు ఒక 25 మంది టచ్లో ఉన్నారు బీఆర్ఎస్కి అని కూడా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరిగింది. అంటే ప్రచారాలు ఎప్పుడైనా నమ్మొద్దు. నేను అనేది ఏంటంటే ప్రచారాలు మస్తు చెప్తారు. ఇప్పుడు నేను ఒక పార్టీకి సపోర్ట్ చేశాను అనుకోండి, ఆ పార్టీ తప్పు చేసినా నేను కరెక్టే చెప్తాను, ఇంకో పార్టీ కరెక్టే చేసినా దాన్ని అబద్ధంలాగా నేను సృష్టిస్తాను. అదే రకంగా ఏదైతే జరిగింది కూడా జరిగింది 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 అయిపోయింది అయిపోయింది అయిపోయి అయిపోయి అన్నట్టు కూడా కాంగ్రెస్ ఆ రోజున్న పరిస్థితిలో కాంగ్రెస్ మొత్తం అడావిడ్ చేసి మొత్తానికి అయితే కొన్ని నిజాలు చెప్పారో అబద్ధాలు చెప్పారో పక్కన పెడితే తెలంగాణలో ఉన్న ఓటర్లను అయితే అంటే ఆకర్షించుకోవడం జరిగింది. వాళ్ళు ఓట్లు వేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారం చేపట్టింది, ప్రజాపాలన అంటూ అధికారం చేపట్టింది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో చాలామంది కూడా అభివృద్ధి కోసం మేము పోయి కాంగ్రెస్ని కలిసి కాంగ్రెస్లో జాయిన్ కావడం జరిగింది అని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఏమైంది, ఈరోజు మాత్రం విచిత్రంగా ఏం జరిగిందో తెలియదు కానీ మేము అసలు ఊరికే కండువాలు కప్పుకున్నాం తప్ప పార్టీలో జాయిన్ కాలేదని కూడా వాళ్ళే చెప్తున్నారు పార్టీ ఫిరాయింపులలో. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఎంతమంది మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వస్తారన్న పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. మరి అది నిజమా కాదా? ఎందుకంటే కొన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళకి సపోర్ట్గా ఉన్న ఛానల్, వీళ్ళకి సపోర్ట్గా ఉన్న ఛానల్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వార్తలు అయితే రాస్తున్నారు, చూపిస్తున్నారు, అదే జరుగుతుందని మొత్తం అదేమంటారు మసిపూసి మారేడుకాయ చేసినట్టు ఆ రకంగా సృష్టించే ఆలోచనలో ఇప్పుడు కొన్ని ఛానల్స్ ఉన్నాయి, కొన్ని పత్రికలు ఉన్నాయి. మరి నిజంగా అసలు ఏం జరుగుతుంది ఏంది అంటే చిన్న ఎగ్జాంపుల్ మనం తీసుకుందాం. ఏదైతే ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటైతే వెయ్యాలని కూడా కేసు పెట్టడం జరిగింది పార్టీ ఫిరాయింపుల విషయంలో. అది కౌశిక్ రెడ్డి గారు. మొన్నటి వరకు కూడా కౌశిక్ రెడ్డి గారు కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు, రేపు ఎల్లుండో కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు అని పెద్ద ఎత్తున ప్రచారం అయితే చేయడం జరిగింది. అయినా సరే ఆయన 100% పెట్టిన పార్టీ ఫిరాయింపుల కేసు ఏదైతే ఉందో వేట్ వేయాలని పెట్టిన వాళ్ళే కేసు పెట్టడం జరిగింది. ఎవరు? పాడే కౌశిక్ రెడ్డి గారు. పాడే కౌశిక్ రెడ్డి గారే ఈ 10 మంది మీద ఎమ్మెల్యేల మీద కేసు పెట్టిన పాడే కౌశిక్ రెడ్డి గారు మరి ఎందుకు కాంగ్రెస్లో జాయిన్ అవుతారు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. మీరు ఆలోచించండి. రీసెంట్ కూడా ఆయన అరెస్ట్ చేసి మొత్తం రాష్ట్రం అంతా తిప్పుతూ ఉన్నారు. ఆయనని జైలుకు పంపించాలనే ఆలోచనలో ఈరోజు ప్రజాపాలన ప్రభుత్వం ఉంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఎందుకు పార్టీ జాయిన్ అవుతారు అనేది ఇంకో క్వశ్చన్ మార్క్. అది కాకుండా కొన్ని ఛానళ్ళు ఎలా వస్తున్నాయంటే హైదరాబాద్లో ఒక నలుగురు ఎమ్మెల్యేలు, అంటే ముగ్గురు ఎమ్మెల్యేలు హైదరాబాదు, ఒకటి పాడే కౌశిక్ రెడ్డి గారి పేరు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఆ ముగ్గురు ఎమ్మెల్యేలో ముఖ్యంగా ఎవరు అంటే తలసాని శ్రీనివాస యాదవ్ అంట. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు త్వరలోనే కాంగ్రెస్లో కలవబోతున్నాడు, కాంగ్రెస్ విలీనంగా జైన్ కాబోతున్నాడు. సో అలాంటి మంతనాలు కూడా అన్ని జరిగిపోయినాయి. సీఎం రేవంత్ రెడ్డి గారితో కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కూడా మొత్తం మాట్లాడడం జరిగిందని కూడా కొన్ని వార్తలు అయితే రావడం జరుగుతుంది. మరి నిజమా కాదా అంటే ఇంత అనుభవం ఉన్న ఎవరైతే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఇంత రాజకీయంగా ఇంత అనుభవం ఉన్న ఒక రెండు మూడు పార్టీలలో ఆయన పనిచేయడం జరిగింది, మినిస్టర్గా చేయడం జరిగింది. అంత మేధాశక్తి ఉన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఎందుకు ఇలాంటి తప్పుడు నిర్ణయం తీసుకుంటారని నాకు చిన్న డౌట్ అనేది రావడం జరిగింది. దానికోసం ఎంక్వైరీ చేస్తే నేను ఎందుకు పోతా భయ్, నాకేం అవసరము, వచ్చే ప్రభుత్వం మాదే కదా, నేను ఈ ప్రభుత్వంలో ఆల్రెడీ చాలా అనుభవించాను, ఈ ప్రభుత్వంలో అనుభవించిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వం ఈ పార్టీ కష్టంలో ఉందని నేను ఇంకో పార్టీకి వెళ్ళడం న్యాయం కాదు కదా, దానికన్నా రోడ్డు మీద బస్ స్టాప్ల పక్కన అక్కడక్కడ నిల్చున్న వాళ్ళు ఇంకా బెటర్ అనేసి కూడా మాట్లాడడం జరిగింది తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు. అంటే మీకు అర్థమై ఉంటుంది, అంటే వ్యభిచారం చేసినట్టు, అంటే ఇప్పుడు ఈడ కరెక్ట్ లేదు ఇంకో దగ్గర పోయి నేను వ్యభిచారం చేస్తా అన్నట్టుంది. అంటే ఒక పార్టీలో గెలిచి ఒక లోగోతో గెలిచి, అదే అంటే నా భాషలో లోగో అని చెప్పారు, ఒక బ్రాండ్తో గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ కూడా అటు ఇంకో పార్టీకి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ కష్టాల్లో ఉన్నప్పుడు ఇప్పుడు సొంత తల్లిని మార్చినట్టు, అంటే పాలిచ్చిన రోజులు ఈ తల్లి నా తల్లి అని చెప్పడం, పాలు ఎప్పుడైతే బంద్ అయిపోతుందో ఈ తల్లిని రొమ్మును గుద్ది ఇంకో తల్లి దగ్గరికి వెళ్ళిపోతా అనడం అట్లా ఉంది కొంతమంది ఎమ్మెల్యేల పరిస్థితి. అంటే ఇప్పుడు ఈడ అన్నీ అనుభవిస్తారు, ఏమంటారు పదవులు అనుభవిస్తారు, హోదాను అనుభవిస్తారు. వన్స్ ఒక్కసారి కనుక ఒక 5 ఏళ్ళు ప్రభుత్వం లేదు అనే కల్లా మళ్ళీ అధికారం కోసం ఇంకో పార్టీలోకి జంపుకోవడం. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఆ ముగ్గురు ఎవరు ఎమ్మెల్యేలు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. అంటే వీళ్ళు కావాలని క్రియేట్ చేస్తున్నారు. అందులో కూడా ముఖ్యంగా ఒకటి సుధీర్ రెడ్డి పేరు, నెక్స్ట్ వచ్చి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, నెక్స్ట్ వచ్చి కాలేరు వెంకటేష్ గారు. వీళ్ళు ముగ్గురు పేర్లు కూడా కావాలని తెర మీదకి తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే పార్టీలో కొద్దిగా అగ్నెస్ట్గా ఏదో ఒకటి ఇష్యూ చేయాలి, ఏదో ఒక అడావిట్ చేయాలి, వాళ్ళు ఇంకా దిగజారేలా చేయాలని మాత్రం కొన్ని ఛానళ్ళు కంకణం కట్టుకున్నట్టు నాకు అర్థమవుతుంది. సరే నిజంగా జంప్ అవుతే జంప్ కానీ తప్పేముంది, వాళ్ళ పేర్లు వాళ్ళ అనుమతి లేకుండా ఎలా మీరు పేర్లు రాస్తారు అనేది ఇప్పుడు నా క్వశ్చన్ మార్క్. ఇవన్నీ చూసుకుంటే కూడా ఆల్రెడీ పార్టీ ఫిరాయింపుల కేసులో వాళ్ళపైన వెయిట్ వేయాలని కూడా సుప్రీంకోర్టులో చాలా సీరియస్గా వాదనలు నడుస్తున్నాయి. ఒక వారం రోజులు గడువు కూడా ఇవ్వడం జరిగింది. ఈ గడువులో కనుక స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే కంపల్సరీ మేమే నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అది కాకుండా ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఆల్రెడీ రాజీనామా చేయడానికి కూడా రెడీ అయినారు. ఒక దానం నాగేందర్ గారు, నెక్స్ట్ వచ్చేసి మన కడియం శ్రీహరి గారు. వాళ్ళిద్దరు కూడా రిజైన్ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇంకోటి కంపల్సరీ వాళ్ళ పదవులు మాత్రం 100% పోయే ఛాన్స్ ఉంది కాబట్టి వాళ్ళు తీసేసే కన్నా ముందు మేమే రిజైన్ చేసి మళ్ళీ ఎన్నికలకు ప్రకటించుకుంటాం, అంటే మేము మళ్ళీ పోటీ చేస్తాము, చేసి ఏ పార్టీలతో ఉన్నామో ఆ పార్టీ గుర్తుతోనే మేము గెలుస్తామని కూడా వాళ్ళిద్దరు డిసైడ్ అయ్యారట. మరి మిగతా 8 మంది ఏం చెప్తున్నారంటే, లేలే మేము ఊరికే ఇది ఏదో బాగుంటుంది, ఏదో మంచి జరుగుతుందని మేము జాయిన్ అయ్యామని కూడా చెప్తున్నారంట. రీసెంట్గా నేను ఖైరతాబాద్ ఏరియాలో అడిగితే ఏదైతే రైల్వే గేట్ ఉందో ఆ రైల్వే గేట్ దగ్గర దాదాపు ఒక 1 వీక్ అవుతుందంట ఆ రోడ్ తవ్వి, ఇంతవరకు కూడా దాన్ని పట్టించుకునే నాదులు లేడు అని అక్కడున్న ప్రజలు అంటున్నారు. అంటే మరి అదేంది, దానం నాగేందర్ గారు అభివృద్ధి కోసమే కదా ఈ పార్టీలోకి జాయిన్ అయ్యారు, బీఆర్ఎస్ పార్టీ వదిలి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారంటే వాళ్ళు ఏమంటున్నారంటే మహిళలు కూడా, అక్కడున్న మహిళలు కూడా, అవును కనబడుతుంది కదా ఎంత డెవలప్మెంట్ ఆ గేట్ కానే తెలుస్తుంది, ఎంత డెవలప్మెంట్ మా గల్లీలో తెలుస్తుంది, మేము సొంత డబ్బులు వేసుకొని డ్రైనేజ్ వాళ్ళని పిలిపించి మేము క్లీన్ చేయించుకుంటున్నాం తప్ప ఎవరు పట్టించుకోవట్లేరు మమ్మల్ని కూడా అనడం జరిగింది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో పార్టీ ఎందుకు మారుతారు అనేది ఇప్పుడు మనకు కావాల్సిన విషయం. అంటే ఇప్పుడు ఇమ్మీడియట్గా తెలియాల్సిన విషయం, నిజంగా మారుతారా కావాలని క్రియేట్ చేస్తున్నారా అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేల పైన మాత్రం 100% వేటు పడే ఛాన్స్ ఉంది. అందులో 100కి 200% మన దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, వాళ్ళిద్దరిని పక్కన పెడితే ఇంకా 8 మంది విచారణ కూడా ఎదుర్కోవడం జరుగుతుంది, విచారణకు వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు చెప్పే అబద్ధం ఏంటంటే మేము జాయిన్ కాలేదు, ఊరికే కండువాలు కప్పుకున్నామని కూడా చెప్తున్నారు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, మరి మారుతున్నా అన్న ఏదైతే తప్పుడు సమాచారం వస్తుందో వాళ్ళపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా వేచి చూడాలి. మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేద్దామనే ఆలోచనలో కొన్ని పార్టీలు ఉన్నాయి, కొన్ని ఛానల్స్ కూడా ఉన్నాయి. మరి నిజంగా ప్రాంతీయ పార్టీని పోగొట్టుకుంటే వాళ్ళంత మూర్ఖులు ఉండడని నా ఉద్దేశం. ఏ పార్టీ నేను సపోర్ట్ చేయట్లా, ఆ టీడీపీ అయినా ప్రాంతీయ పార్టీ ఉండాలి, లేదంటే బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీ ఉండాలి, లేదంటే ఇంకో పార్టీ ప్రాంతీయ పార్టీ ఉండాలి. ఎప్పుడైనా మనం అంటే సెంట్రల్ చేతిలోకి వెళ్ళిపోతామో, ఇప్పుడు తెలిసిందే కదా, రేవంత్ రెడ్డి గారు దాదాపుగా 50 నుంచి 60 సార్లు, అంటే దాదాపు 57 సార్లు 56 సార్లు ఇప్పుడు ఢిల్లీకి పోవడం జరిగింది. గెలిచి కూడా ఆయన 24 నెలలు కావట్లేదు, 24 నెలల్లో ఆల్మోస్ట్ 50 పైన పోయిండు ఢిల్లీకి. అంటే ఎంత ఖర్చు పెట్టుకొని పోతాడు, ఇన్నిసార్లు పోయి వాళ్ళు ఏది చెప్తే తల ఊపి రావాల్సి వచ్చే పరిస్థితి ఉంది సెంట్రల్ పార్టీలలో. అందుకని మన ప్రాంతీయ పార్టీని పోగొట్టుకోదని నా రిక్వెస్ట్. సో మీకు ఈ కంటెంట్ కనుక నచ్చితే మీ ఇష్టం, కామెంట్ చేయండి. Thank you.